Hello viewers, welcome back to Anil Sofas manufacturing unit Vijayawada. ఈరోజు మనమైతే సోఫాకి బ్యాక్ ఆనుకునే కుషనింగ్ ఎట్లా చేస్తారు అన్నది చూస్తున్నాం అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, ఫోమ్ కర్వ్ ఎట్లా తీస్తున్నారు అనేది మీకు అర్థమైపోతుంది అనమాట. ఫోమ్ ఎప్పుడు కూడా మంచి క్వాలిటీ వాడుకుంటేనే సోఫా లైఫ్ అన్నది పెరుగుతుంది. లేదు మనం బడ్జెట్లో కావాలి అనుకుంటే కనుక ఈపీ షీట్ పెట్టి చేసే ఫోమ్స్ సోఫాస్ కూడా ఉంటాయండి. అవి కొంచెం హీట్ వస్తాయి, తక్కువ లైఫ్ ఉంటాయి అన్నమాట. పిల్లలు ఎక్కి తొక్కుతూ ఉంటే ఆరు నెలల్లో కూడా పాడైపోయే సోఫాస్ ఉంటాయి. సో సోఫా క్వాలిటీ అనేది సోఫా లోపల వేసే ఫోమ్ పైన ఆధారపడి ఉంటుంది. అయితే మరి ఇంకో ఒక మెటీరియల్ పైన ఆధారపడి ఉంటుంది. అది ఏంటి అంటే కనుక క్లాత్. మనం వాడేది quality cloth, high G S M cloth అయితే కనుక సోఫా లైఫ్ అన్నది ఎక్కువ కాలం వస్తుందన్నమాట. ఒకవేళ మనం తక్కువ జిఎస్ఎం క్లాత్ వాడాము అనుకుంటే కనుక లైఫ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. మనకి లాంగ్ లైఫ్ రావాలి అంటే కనుక ఖచ్చితంగా కాంప్రమైజ్ అవ్వకుండా బెస్ట్ జిఎస్ఎం ఉన్న క్లాత్ వేసుకుంటే కనుక సోఫా లైఫ్ ఎక్కువ కాలం వస్తుంది. మనం మంచి కంఫర్ట్ సోఫాని ఎంజాయ్ చేయగలుగుతాం అనమాట. అయితే మనం ఫ్రేమ్ ఇచ్చి సోఫాకి కుషనింగ్ ఇలా చేయించుకోవచ్చు అంటే చేయించుకోవచ్చు అండి. మేమైతే ప్రస్తుతం ఒక ఫ్రేమ్ వచ్చిన క్రో సోఫాని తయారు చేస్తున్నాం అనమాట. దానికి కుషనింగ్ ఇస్తున్నాం అనమాట. ఇదైతే ఫైనల్ ఫినిషింగ్ చాలా బాగుందనే చెప్పొచ్చు. అవసరం వచ్చింది. వాళ్ళు కోరుకున్న బడ్జెట్లో మనం మంచి మెటీరియల్ వేసి సోఫా తయారు చేయటం అయితే జరిగిందనమాట. అది మీకు కూడా చూపిస్తాము. అల్టిమేట్గా వీడియో క్లిప్స్లో మీకు వచ్చేస్తుంది. చిన్న కటింగ్ కూడా చాలా చక్కగా కట్ చేస్తారు. ఎంత అవసరమో అంత మాత్రమే ఉంచి మనకి ఫినిషింగ్ ఇవ్వటం జరుగుతుంది. చూసారు కదా, బ్యాక్ ప్లైవుడ్ కనపడకుండా దానికి మంచిగా డిజైన్ చేసిన క్లాత్ వేస్తున్నారనమాట. చూడండి, దాని బోర్డర్స్ అన్నీ కూడా ఎంత చక్కగా ఫైనెస్ట్ ఫినిషింగ్ వచ్చిందో మనం మీరు ఇక్కడ లైవ్లో చూసేయచ్చు అనమాట. మనకి ఈ సోఫాస్ అనేవి ఎట్లా తయారు చేస్తారు మనం చూడం కదా, మంచిగా చేస్తారా లేదా అని చెప్పి చాలామందికి అనుమానం అయితే ఉండొచ్చు. అలాంటి అనుమానం ఇప్పుడు ఇప్పటి కాలంలో అయితే పెట్టుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే ఏది ఎలా తయారవుతుందో ప్రతిదీ కూడా ఆన్లైన్లో మనం చూడొచ్చు అనమాట. ఒకవేళ మీకు అలా చూసే అవకాశం లేదు అంటే కనుక అవకాశం ఎంపిక చేసుకోవటం మన చేతుల్లో ఉంటుంది. కాబట్టి మీకు ఎక్కడైతే మీ మీ తయారవుతున్న సోఫా మీరు చూసుకోవటానికి అనుగుణంగా ఉందో అక్కడికే వెళ్ళి తయారు చేసుకోండి. ఎందుకంటే లోపల వేస్తున్న మెటీరియల్ ఖచ్చితంగా వర్త్ అయి ఉండాలి. మీరు ఇస్తున్న డబ్బులకి మంచి క్వాలిటీ సో సోఫానే మీ ఇంటికి రావాలి కదా. కాబట్టి మీరు దగ్గర ఉండి కూర్చుని తయారు చేయించుకోలేకపోయినా ఇలాగ చిన్న చిన్న వీడియో క్లిప్స్ ఇచ్చేటువంటి సోఫా కంపెనీస్ ఏమైనా ఉంటే కనుక ఖచ్చితంగా వెతకండి. మెటీరియల్ ఎలా తయారవుతుందో చూసుకోండి, దగ్గరుండి తయారు చేసుకోండి. Like, share and subscribe.